Hi, hello, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు మనం వానల పేర్లు, వాటి అర్థాలు, ఆ పేర్ల వెనుక ఉండే ఆసక్తికరమైన విషయాలను గురించి తెలుసుకుందాం. ఈ సమస్త జీవరాశులకు ఆహారం లభించాలంటే వానలు పడాలి, పంటలు పండాలి, పచ్చదనం నిండాలన్నా కూడా వానలు ఖచ్చితంగా పడాలి. అటువంటి వానల్లో జల్లు జల్లుగా కురిసే వాన, తుంపర తుంపర్లుగా కురిసే వాన, పూల జల్లుగా కురిసినట్లుగా కురిసే వాన, తొలకరి జల్లులుగా కురిసే వాన, ఇలా ఎన్నో రకాల వానలున్నాయని మీకు తెలుసా? ఇలా వానల్లో దాదాపు ఇరవై ఐదు రకాలున్నాయట. వాటికి పేర్లు కూడా ఉన్నాయట. మరి ఆ వానల పేర్లేమిటో, వాటి అర్థాలేమిటో ఈరోజు తెలుసుకుందాం. మొదటగా గాంధారి వాన. కంటికి ఎదురుగా ఉన్నది కనిపించినంత జోరుగా కురిసే వానను గాంధారి వాన అంటారట. అలాగే అవసరం లేనప్పుడు కురిసే పెద్ద వానను కూడా గాంధారి వానగా పిలుస్తారట. రెండవది మాపుసారి వాన. సాయంత్ర సమయాల్లో కురిసే వానను మాపుసారి వానగా పిలుస్తారట. మూడవది మీసర వాన. అంటే తొలకరిలో మృగశిర కార్తెలో కురిసే వాన అన్నమాట. మృగశిర కార్తె వచ్చింది అంటే విత్తనాలు నాటుతారు కదా. అలా నాటిన విత్తనాలలో వరి పంటలతో పాటు కొన్ని రకాల కూరగాయల విత్తులు కూడా నాటుతారట. కూరలకు, సాంబారుకు మంచి రుచి తెచ్చే మునక్కాయల గురించి చెప్పాలంటే మృగశిర కార్తెలో కురిసే వాన గురించి చెప్పాల్సిందే అని. మృగశిర కార్తె వచ్చిన మూడు రోజులకు మునగ విత్తనం నాటితే మూడు నెలలకు మునగకాయలు కాస్తుందని పెద్దలు చెబుతారు. నాలుగవది దుబ్బురు వాన. తుంపర తుంపరుగా కురిసే వానని దుబ్బుర వాన అంటారట. తుంపర్లుగా వానజల్లు పడుతూ ఉంటే భలే సరదాగా ఉంటుంది కదా. ముఖ్యంగా చిన్నపిల్లలు సరదాగా తడిసే వాన అన్నమాట ఇది. ఐదవది సానిపి వాన. అంటే అలుకు, అంటే కల్లాపి జల్లినంత కురిసే వాన. అంటే ఇలా జలజలా రాలి కాసేపటికే తగ్గిపోతుంది. ఆరవది సూరునీళ్ల వాన. ఇంటి చూరు నుండి దారపడేంత వాన. అప్పట్లో ఇల్లు తాటాకులతో వేసి దానిపైన గడ్డితో వేసేవారు. అలా వేయడం వలన వాన చుక్క కూడా ఇంటి లోపలికి పడేది కాదు. కురిసిన వానంతా ఇంటి చూరు నుంచి కిందకి జలజలా రాలిపోయేదట. అలా జోరుగా కురిసిన వానను సూరునీళ్ల వాన అనేవారట. ఏడవది బట్ట తడుపు వాన. అంటే ఒంటి మీదున్న బట్టలు తడిపేంత వాన పడుతుంది. బట్టలు తడిసేంత వరకు కురిసి ఆ తర్వాత వెలిసిపోయే వానను బట్ట తడుపు వాన అంటారట. ఎనిమిదవది తెప్పెవాన. ఒక చిన్న మేఘం నుంచి పడే వానను తెప్పెవాన అంటారట. తొమ్మిదవది సాలువాన. అంటే ఒక నాగలి సాలుకు సరిపడా కురిసే వానను సాలువాన అంటారట. పదవది ఇరువాలు వాన. అంటే రెండు సాళ్లకు విత్తనాలు అంటుకునేంత సరిపడా కురిసే వాన. పదకొండవది మడికట్టు వాన. అంటే బురద పొలం దున్నేటంత వాన. అంటే పొలం దున్నటానికి సరిపడా నీరు కురిసే వానను మడికట్టు వాన అంటారు. పన్నెండవది ముంతపోత వాన. ముంతతోటి పోసినంత వాన కురిస్తే దానిని ముంతపోత వాన అంటారు. పదమూడవది కుండపోత వాన అంటే ఒకేసారి కుండతో కుమ్మరించినంత వాన కురుస్తుందన్నమాట. పద్నాలుగవది ముసురు వాన. విడవకుండా కురిసే వానను ముసురు వాన అంటారు. పదిహేనవది దరోదరి వాన అంటే ఎడతెగ లేకుండా కురిసే వాన అన్నమాట. పదహారవది బొయ్య బొయ్య గొట్టే వానట. హోరుగాలితో కూడిన వానను బొయ్య బొయ్య కొట్టే వాన అంటారట. పదిహేడవది రాళ్ల వాన అంటే వడగండ్లు పడుతూ ఉంటాయి కదండి, అలాంటి వానను రాళ్ల వానగా పిలుస్తారట. పద్దెనిమిదవది కప్పదాటు వాన అంటే అక్కడక్కడ అక్కడక్కడ కొంచెం కొంచెంగా కురిసే వానను కప్పదాటు వాన అంటారట. ఇక పంతొమ్మిదవది తప్పడ తప్పడ వానట అంటే టపటపా కొంచెం సేపు కురిసి వెలిసిపోయే వాన అన్నమాట. ఇరవైవది దొంగవాన. ఇది రాత్రి మొదలు తెల్లవారే వరకు కురుస్తుంది, తెల్లవారంగానే కనిపించకుండా పోతుందన్నమాట. దానిని దొంగవాన అంటారు. ఇరవై ఒకటవది కోపులు నిండే వాన అంటే రోడ్డు పక్కన గుంతలు నిండేంత వాన పడుతుందన్నమాట. ఇరవై రెండవది ఏకార్ధవాన అంటే ఏకధారగా కురిసే వానను ఏకార్ధవానగా పిలుస్తారట. ఇరవై మూడవది మొదటి వాన అంటే విత్తనాలకు బలమిచ్చే వానను మొదటి వానగా పిలుస్తారట. ఇరవై నాలుగవది సాలేటి వాన అంటే భూమి తడిసేంత భారీ వాన, బీటలు వారిన నేల మీద కూడా నీరు నిలిచేంతగా వాన పడుతుందన్నమాట. ఇక చివరగా ఇరవై ఐదవది సాలుపెట్టు వాన అంటే పొలంలో దుక్కు దున్నటానికి సరిపోయేంత వాన అన్నమాట. ఇలా వానాకాలం వచ్చిందనే సంకేతంగా తొలకరి జల్లు పడినప్పటి నుంచి రైతులు వ్యవసాయం చేయడానికి రెడీ అయిపోతారట. ఇలా ఒక్కో వానకి ఒక్కో పేరుందని పల్లెల్లో రైతులు వీటిని ఈ విధంగా పిలుస్తారని మీకు తెలుసా? మీకు తెలిస్తే నాకు ఖచ్చితంగా కమెంట్ చేయండి. అలాగే మీకు ఈ వానలలో ఉండే రకాలలో ఏ వాన అంటే ఇష్టం అది కూడా నాకు కమెంట్ చేసి చెప్పండి. నాకైతే మొదటి వాన. అలా తొలకరి జల్లు కురిసినప్పుడు ఆ మట్టి వాసన ఎంత బాగుంటుందో కదా, నాకైతే చాలా చాలా ఇష్టం. హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే please do like, share and subscribe to my channel అండి. Thank you. నమస్తే అండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ subscribe చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.